Welcome to AP Power News. 24 గంటల్లోనే పారిపోయిన ఖైదీలను పట్టుకున్న పోలీసులు. anakapalli జిల్లా చోడవరం సబ్ జైలు నుండి పారిపోయిన ఇద్దరు ఖైదీలు మళ్లీ పట్టుబడ్డారు. anakapalli జిల్లాలోని చోడవరం సబ్ జైలు నుండి పారిపోయిన ఇద్దరు రిమాండ్ ఖైదీలను పోలీసులు మళ్లీ పట్టుకున్నారు. విశాఖపట్నం సిటీ టాస్క్ ఫోర్స్ పోలీసులు ఇద్దరిని అరెస్ట్ చేసి చోడవరం పోలీసులకు అప్పగించారు. ఈ విషయాన్ని anakapalli జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా మీడియా సమావేశంలో తెలిపారు. ఘటన వివరాలు: గత సోమవారం మధ్యాహ్నం సుమారు 4 గంటల సమయంలో చోడవరం సబ్ జైలులో ఉన్న రిమాండ్ ఖైదీలైన నక్క రవికుమార్ మరియు బెజవాడ రాము జైలు నుండి పారిపోయారు. వారు జైలు హెడ్ వార్డెన్ వీర్రాజుపై ఇనుప సుత్తితో దాడి చేసి గేటు తాళా లాక్కుని తప్పించుకున్నారు. ఈ క్రమంలో వారు ఏఎస్ఐ కృష్ణమూర్తికి చెందిన మొబైల్ ఫోన్ కూడా దొంగలించారు. పోలీసుల వేట. ఖైదీలు పారిపోయిన వెంటనే జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఈ ఘటనపై మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. పారిపోయిన ఖైదీల గురించి విస్తృత ప్రచారం చేయడంతో పాటు జిల్లా పోలీస్ తీవ్రంగా గాలింపు చర్యలు చేపట్టారు. అన్ని చెక్పోస్టుల వద్ద వాహన తనిఖీలు ముమ్మరం చేశారు. ఈ క్రమంలో విశాఖపట్నం సిటీ టాస్క్ ఫోర్స్ పోలీసులు గొల్లలపాలెం జంక్షన్ సమీపంలోని ఎస్బీఐ వద్ద ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు వెంటనే చోడవరం పోలీసులకు సమాచారం అందించారు. చోడవరం ఎస్హెచ్ఓ ఇన్స్పెక్టర్ అప్పలరాజు తమ సిబ్బందితో కలిసి సిటీ టాస్క్ ఫోర్స్ కార్యాలయానికి చేరుకుని నిందితులను అదుపులోకి తీసుకుని చోడవరం పోలీస్ స్టేషన్ కి తరలించారు. ఈ ఘటనపై విచారణ కొనసాగుతుందని, ఖైదీలు తప్పించుకోవడానికి గల కారణాలపై దర్యాప్తు చేసి అధికారుల తప్పిదం ఏమైనా ఉంటే చర్యలు తీసుకుంటామని ఎస్పీ తెలిపారు.
మొన్న మన చోడవరం సబ్ జైల్ anakapalli జిల్లాలో ఒక జైల్ బ్రేక్ మనకి రిపోర్ట్ అయింది. 5th తారీఖున 4 PMకి రెండు రిమాండ్ ప్రిజనర్స్ ఇద్దరు, ఒక నక్క రవి కుమార్ అండ్ సెకండ్ బెజవాడ రాము, వాళ్ళు చోడవరం సబ్ జైల్ నుంచి ఒక పారిపోవడానికి ఒక ప్లాన్ చేసుకున్నాడు. అందులో హెడ్ వార్డెన్ వత్స వీరరాజుకి ఐరన్ హ్యామర్తో తల మీద కొట్టేసి కీస్ తీసుకుని మెయిన్ గేట్ ఓపెన్ చేసేసి అక్కడ నుంచి వెళ్ళిపోయారు. అదే ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మన anakapalli district police వెంటనే రియాక్ట్ అయ్యి అక్కడ సీన్ విజిట్ చేయడం జరిగింది. నేను కూడా పర్సనల్గానే విజిట్ చేశాము. అక్కడ మన సీసీటీవీ కెమెరా చూసుకుంటే ఇది అన్నీ మనకి బయటకి తెలిసింది.
తర్వాత మనం మల్టిపుల్ టీమ్స్ ఫామ్ చేసి నియర్ బై డిస్ట్రిక్ట్స్కి కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. రేడియో మెసేజెస్ కూడా త్వరగానే ఫ్లాష్ చేయడం జరిగింది. At the same time CCTV cameras కూడా వెరిఫై చేసి మనం వన్ బై వన్ వాళ్ళకి మూవ్మెంట్ ట్రాక్ చేయడం జరిగింది. నిన్న సాయంత్రం 6 PMకి Visakhapatnam task force under the able guidance of CP Visakhapatnam sir ఇద్దరు అక్యూజ్ని Gollapalem junction, SBI area, Visakhapatnam city ఏరియాలోనే పట్టుకోవడం జరిగింది. మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత Chodavaram CI along with the team immediately Visakhapatnam సిటీకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ కస్టడీలో తీసుకున్నారు. తీసుకుని చోడవరం పోలీస్ స్టేషన్కి తీసుకువచ్చారు. వాళ్ళ కన్ఫెషన్ ఆన్ ఇంటరాగేషన్లో మనకి మొత్తం ప్లాన్ ఆఫ్ యాక్షన్ అండ్ ఎలా ప్లానింగ్ చేసుకున్నారు అది తెలిసింది. ఇందులో ముఖ్యంగా ఏమంటే ఇంకా ఒక రిమాండ్ ప్రిజనర్ చోడవరం సబ్ జైల్లోనే ఉన్నారు. అతని పేరు ఏకా స్వామి. రీసెంట్గానే రావికమతం పోలీస్ స్టేషన్లో 307 కేసులోనే ముద్దాయి. అతనే ముఖ్యంగా ఈ A1 and A2 Ravikumar and Bezawada రాముకి instigate చేసి అండ్ వాళ్ళకి ఎటువంటి షూరిటీస్ రావు, jail break is the only option అది చెప్పేసి ఇది ప్లాన్ అన్ని ప్రిపేర్ చేసుకున్నారు. Because of that ఇది అన్ని చేయడం జరిగింది. Main reason for their escape ఏమంటే మన మూడు రీజన్స్ మనకి బయటకు తెలిసింది in preliminary enquiry. Number 1, A1 and A2కి bail వచ్చిన తర్వాత కూడా వాళ్ళు షూరిటీస్ అరేంజ్ చేయలేకపోయారు. So their chances of getting bail was very less. Second, ఈ హెడ్ వార్డెన్ మీద కూడా వాళ్ళకి కొద్దిగా పర్సనల్ గ్రజెస్ ఉన్నాయి, దాని మీద కూడా ఇది ప్లాన్ చేయడం జరిగింది. అట్ the same time ఇది అక్యూజ్ నెంబర్ 3 ఏకా స్వామి, అతనికి ఇన్స్టిగేషన్ మీద కూడా ఇది చేయడం జరిగింది. ఈ ఎక్కడ నుంచి పారిపోయిన తర్వాత వాళ్ళు నడిచి పరిగెత్తి Kothuru junction, Shivalaya march, PS Palem route నుంచి ఒకటి బస్ తీసుకుని విశాఖపట్నం సిటీకి వచ్చారు. అప్పుడు మనకి ఫర్దర్ ఎంక్వైరీలో వాళ్ళు గొల్లలపాలెం జంక్షన్ ఉన్న దొరికారు. So in this entire episode both accused plus instigator మనం ఐడెంటిఫై చేయడం జరిగింది, వాళ్ళకి పట్టుకోవడం జరిగింది. It is a testament to professionalism of Anakapalli district police as well as AP police that ఈ విధంగా కేసెస్లో కూడా మన 24 అవర్స్ లోపల వాళ్ళకి పట్టుకోవడం జరిగింది. ఇందులో ఎటువంటి negligence by sub jail staff or authorities ఏదైనా ఉంటే దానికి సంబంధించి ఒక ఇంటర్నల్ ఎంక్వైరీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు జైలర్ గారు కూడా మన దగ్గర ఉన్నారు. ఆల్రెడీ రిపోర్ట్ పంపించడం జరిగింది. దాని మీద ఫర్దర్ యాక్షన్, ఫర్దర్ ఇన్పుట్స్ ఏదైనా ఉంటే అప్పుడు మనం మీడియా ఫ్రెండ్స్కి ఇన్ఫార్మ్ చేస్తాం.
సార్, సుత్తి ఎలా వచ్చింది?